అందరికీ చిన్నార్తులు ఎట్లుండ్రు? అంతా మంచిదే కదా? నేను మీ దేవిక. నేనైతే జబర్దస్త్ ఉన్నుల్లా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈరోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకుని వచ్చిన. ముందుగాలైతే తలకాయ వార్తలు చూసి అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. మళ్ళా భయపెడుతున్న బస్సు ప్రమాదాలు. తెల్లవారుజామున అయింది గీ బస్సు టక్కరు. మహబూబాబాద్ లో వింత ఘటన. సర్పంచ్ గా ఓడినందుకు పైసలు వెనక్కి ఇవ్వమంటుర్రు అభ్యర్థి. సురేఖక్కకు హైకోర్టు షాకు. కేటీఆర్ దావా కేసే గీళ్ళ ఫైటు. నేను కూడా సీఎం అవుతా అంటున్నా కవితక్క. టార్గెట్ ఫిక్స్ చేసుకున్నట్లుందిగా మన కవితక్క. మెస్సీతో ఫోటోకు 10 లక్షలు, షాక్ అవుతుండ్రు పబ్లిక్. అబ్బా, గీ బస్సులలో పోవాలంటేనే పానమైతే జల్లుమంటుందుల్లా. అరే మొన్నేగా కర్నూలు, ఆ తర్వాత తెలంగాణ తాండూరులో ఘోర బస్సు ప్రమాదం అయితే జరగబట్టికి మస్తు మంది ప్రాణాలు పోయినాయి. ఇక బస్సులో పోవాలంటేనే వణుకు పుడుతుందుల్లా. ఇక ఇప్పుడుగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. మరి చింతూరు మారేడుమిల్లి ఘాట్ రోడ్లో ప్రైవేట్ బస్సు లోయలో పడి 8 మంది ప్రాణాలైతే పోగొట్టుకుర్రు. మరిగా టక్కరు గెట్లయిందో ఓ పారి ఎల్లి చూద్దాం పారి.
ఆంధ్రప్రదేశ్లో మరో ఘోర రోడ్డు ప్రమాదం జరిగిందల్లా. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు నుండి మారేడుమిల్లి వెళ్లే ఘాట్ రోడ్డులో రాజుగారి మెట్ట దగ్గర తులసిపాక సమీపంలో బస్సు అదుపు తప్పి లోయలో పడిపోయింది. ఇక ఈ ఘటనలో 9 మంది చనిపోయారు. మరికొందరికి తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించిరు. ఇక బస్సు ప్రమాదం గురించి తెలియగానే పోలీసులు, స్థానికులు అక్కడ సహాయక చర్యలైతే చేపట్టిరు. ఇక ప్రమాద స్థలంలో ప్రయాణికులు ఆర్తనాదాలతో కేకలేసిరు.
ఈ యాక్సిడెంట్లో ఒక 9 మెంబర్స్ చనిపోయారు సార్. ఒక 23 మెంబర్స్ వరకు ఇంజూర్డ్ అయ్యారు సార్. వీళ్ళందరినీ కూడా మన సిహెచ్సి చింతూరుకి షిఫ్ట్ చేసాం సార్. ఈ యాక్సిడెంట్కి డ్రైవర్ నిర్లక్ష్యమే కారణం అని చెప్పేసి ప్రాథమికంగా మేము అనుకుంటున్నాం సార్.
ఇక పోతే బస్సులోని ప్రయాణికులు చిత్తూరు జిల్లాకు చెందిన వారుగా తెలుస్తుందల్లా. వీరు ప్రైవేటు ట్రావెల్స్ బస్సులో పుణ్యక్షేత్రాల సందర్శనకు బయలుదేరిరంట. వీరు భద్రాచలం నుంచి అన్నవరం వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఇక ప్రమాదానికి గురైన బస్సు నెంబరు AP 39 UM 6543గా గుర్తించిరు. ఇక ఈ ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 37 మంది ప్రయాణికులు ఉన్నారంట. వీరిలో ఇద్దరు డ్రైవర్లు, 35 మంది ప్రయాణికులు ఉండ్రు. ఇక ఈ బస్సు ప్రమాదంతో చింతూరు మారేడుమిల్లి మధ్య వాహనాల రాకపోకలకైతే అంతరాయం ఏర్పడింది. ఇక ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలైతే ఇంకా తెలియాల్సింది. ఇక ఈ చింతూరు మారేడుమిల్లి మధ్య ఘాట్ రోడ్డు లోయ ప్రాంతం ఉంటుంది. మరి కొందరు డ్రైవర్లు కొత్తగా ఈ రూటుకు వచ్చిన సమయంలో అవగాహన లేకపోవడంతోనే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయంట. ఇక గతంలో కూడా కొన్ని ప్రమాదాలు జరిగిన సందర్భాలు సుత ఉన్నాయి పోరి.
కాదండి, మేము టూరిస్ట్ బస్సు అండి, చిత్తూరు నుంచి బయలుదేరినాము. అరకు అన్ని యాత్ర అంతా చూసుకుంటూ వెళ్ళి రిటర్న్లో అరకు నుంచి భద్రాచలం వచ్చే దాంట్లో ఇక్కడ చింతూరు దగ్గర ఘాట్ సెక్షన్లో కొంచెం ఆ బండి అప్సెట్ అయింది. బండి ఘాట్ సెక్షన్లో కంట్రోల్ తప్పి సైడ్ పడిపోయింది.
ఇక ఈ బస్సు ప్రమాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేసిండు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు వద్ద జరిగిన యాత్రికుల ప్రైవేటు బస్సు ప్రమాదం తీవ్రంగా కలచివేసిందని చెప్పుకొచ్చిండిగా. ఈ ప్రమాదంలో పలువురు ప్రాణాలు కోల్పోవడం విచారణకరం. ప్రమాదంపై అధికారులతో మాట్లాడాను. బాధితులకు అందుతున్న సాయంపై వివరాలు తెలుసుకుండిగా. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సాయం అందేలా అన్ని చర్యలు తీసుకోవాలనైతే అధికారులను ఆదేశించిండు ముఖ్యమంత్రి. ప్రమాద మృతుల కుటుంబాలకు ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని చెప్పిండు సీఎం చంద్రబాబు. ఇక ఈ రోడ్డు ప్రమాదంపై మంత్రులు నారా లోకేష్, హోంమంత్రి అనిత దిగ్భ్రాంతి వ్యక్తం చేసిరు. ఈ ప్రమాదంలో పలువురు చనిపోవడం బాధాకరం అని చెప్పుకొచ్చిండు. హోంమంత్రి అనిత కూడా పోలీసుల నుంచి ప్రమాదాల వివరాలు అడిగి తెలుసుకుండు పోరి. ఇక ఈ ఘటనలో ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్లకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అండగా నిలిచింది. మరణించిన 9 మంది కుటుంబాలకు 5 లక్షల చొప్పున, గాయపడిన వారికి 2 లక్షల చొప్పున పరిహారం అందిస్తామని ప్రకటించిందల్లా. అయితే ఎన్ని పైసలు ఇచ్చినా పోయిన ప్రాణం తిరిగొస్తుందా?
అరే మన ప్రభాస్ వచ్చిండ్రా, రా ఓ పారిపోయి ఫోటో తీసుకొని వద్దాం. అరే ఇక స్టేడియం ఓపెనింగ్కి హిట్ మ్యాన్ రోహిత్ శర్మ వస్తుండంటరా, జల్దీ పోదాం పారాదు. హా గిట్లే ఉంటది కదా నుల్లా, ఏడికైనా బగ్గ ఫేమస్ అయినోళ్ళు వస్తుంటే ఇక అట్లా వచ్చినోళ్ళు దగ్గరికి వెళ్ళి చూసుడో లేక షేక్ హ్యాండ్ ఇచ్చుడో కుదిరితే ఓ ఫోటో తీసుకుడు గిట్లే ఉంటుంది. ఇక గా ఫోటోలని ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో పెట్టుకొని ఒక మురుసుడు కాదు పోరి. మరి గాళ్ళు అందరిలాగా పబ్లిక్లలో తిరిగే వాళ్ళైతే కాదు మళ్ళా, ఇక ఎప్పుడో ఓ పారి గిట్ల పబ్లిక్ వస్తుంటారు.
ఇక ఇప్పుడు మీకు ఒక సార్ని చూపిస్తా. గాయనతో అందరు ఫోటోలు దిగుడు కష్టమే మళ్ళా. ఇక ఆయనతో ఫోటో దిగాలంటే చేతిలో సెల్ ఫోన్ కాదు, లక్షల లక్షల పైసలు ఉండాలి. లేకుంటే ఫోటో కాదుగా, ఆయన పక్కకు సుత పోలేవు. అంతగానం బగ్గ ఫేమస్ వ్యక్తి ఎవలు అంటారులే, వాళ్ళెవలో ఇప్పుడు చూడుర్రి.
ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ Messi Hyderabad పర్యటనకు రానున్న సంగతి తెలిసిందేగా నానల్లా. ఇక ఈ క్రమంలో మెస్సీ అభిమానులకు శుభవార్త చెప్పింది మరి. The goat tour నిర్వహణ కమిటీ మెస్సీతో ఫోటో దిగాలని భావించే వారికి బంపర్ ఆఫర్ అని చెప్పిందల్లా. ఆ బంపర్ ఆఫర్ ఏందనుకునేరు? ఈ బంపర్ ఆఫర్ ఇంటే దిమ్మ తిరిగి బొమ్మ కనబడతారు మరి. అంటే ఇక్కడ ట్విస్ట్ ఉంది మరి. ఇది ఫ్రీ ఫోటో కాదు, 10 లక్షల రూపాయలు చెల్లిస్తే మెస్సీతో ఫోటో దిగే అవకాశం కల్పిస్తురంట. ఏంది 10 లక్షలా? నీకేమైనా పిచ్చి గిట్లా వేసిందా? ఏమనుకుంటురు? ఒక్క ఫోటోకి గింత పైకమా? బుద్ధున్నోడెవడైనా గింత రేటు పెడతారా? అసలు ఫోటోకి ఎవడు పైసలు పెట్టుకుంటాడు అంటురులే. ఆ గీ సౌలతు అందరికీ కాదు మళ్ళా, కేవలం 100 మంది కంటే 100 మందికి మాత్రమే. దీని గురించి the goat tour Hyderabad నిర్వహణ కమిటీ సలహాదారు పార్వతిరెడ్డి బుధవారం మీడియాతోని చెప్పుకొచ్చింది మళ్ళా. ఇక మీడియాతో పార్వతిరెడ్డి మాట్లాడుతూ డిసెంబర్ 13 శనివారం సాయంత్రం 4 గంటలకు మెస్సీ హైదరాబాద్కు వస్తుందంట. ఇక రాత్రి 7 గంటలకు ఉప్పల్ స్టేడియంకి చేరుకుంటారు. గంట పాటు అక్కడే ఉంటారంట. అలాగే ఇక ఫలక్నామా ప్యాలెస్లో నిర్వహించే మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో మెస్సీ పాల్గొంటారంట. ఇక ఆ సమయంలో ఆయనతో ఫోటో దిగేందుకు అవకాశం ఇచ్చుండ్రు. ఒక్క ఫోటోకు 9.95 లక్షలతో పాటు GST కూడా కలిపి మొత్తం 10 లక్షల రూపాయలు చెల్లించాలంట. మరి కేవలం 100 మందికి మాత్రమే మెస్సీతో ఫోటో దిగేందుకు అవకాశం కల్పిస్తున్నారు పోరి. ఆసక్తి ఉన్నవారు డిస్ట్రిక్ట్ యాప్లో టికెట్లు అందుబాటులో ఉంటాయని చెప్తున్నారు మరి. ఇక ఆయనతో పాటు రోడ్రిగో డీపాలు, లూయిస్ సువరేజ్ కూడా స్టేడియంకి వస్తుర్రు. ఆ తర్వాత సింగరేణి RR9తో అపర్ణ మెస్సీ ఆల్ స్టార్స్ జట్టు 20 నిమిషాల పాటు ఫుట్బాల్ మ్యాచ్ ఆడనుంది. లాస్ట్ 5 నిమిషాలు CM Revanth Reddy మ్యాచ్లో పాల్గొంటారు. మరిగా 15 మంది చిన్నారులు మ్యాచ్లో పాల్గొనబోతుండగా వీరిలో 5గురు ట్రైనింగ్ పొందిన వారు కాగా మిగతా 10 మంది టాలెంట్ ఉండి శిక్షణకు దూరమైన పిల్లలు ఉన్నారంట. ఇక ఆ తర్వాత ఫుట్బాల్ క్లినిక్ ఉంటుంది. ఇక దీనిలో భాగంగా మెస్సీ చిన్నారులకు ఫుట్బాల్ ఎలా ఆడాలి, ఎలా ట్రైనింగ్ తీసుకోవాలి, ఏం నేర్చుకోవాలనే చిట్కాలు చెప్తారు మళ్ళా. ఇక అలానే మెస్సీ సమక్షంలో పెనాల్టీ షాట్అవుట్ను కూడా నిర్వహిస్తారు. గెలిచిన వారికి మెస్సీ బహుమతులు ఇస్తారు. అనంతరం నిర్వహించే పరేడ్లో మెస్సీని సన్మానిస్తారు సీఎం రేవంత్ రెడ్డిగా. ఇక ఈ క్రమంలో సుమారు గంట పాటు మెస్సీ ఉప్పల్ స్టేడియంలో ఉంటారు పోరి. ఇక Messi Hyderabad టూర్కి సంబంధించి డిస్ట్రిక్ట్ యాప్లో అన్ని రకాల టికెట్లు అందుబాటులో ఉన్నాయని చెప్పుకొచ్చిరు గిట్లా.
స్టేడియంలో పెద్ద ఎత్తున మెస్సీ ప్రోగ్రామ్ జరగబోతుంది. అది ఒక స్పోర్టింగ్ ఈవెంట్ మాత్రమేనండి. It's a sporting event. ఇక్కడ యాక్చువల్గా ఏం జరగబోతుందంటే 2 teams will be playing అండి. ఒక 20 minutes game జరగబోతుంది. One team is Singareni RR and second team వచ్చి అపర్ణ మెస్సీ. సో ఈ రెండు టీమ్స్ 15 నుంచి 20 నిమిషాల వరకు ఆడుతున్నాయి. లాస్ట్లో 5 minutes ముందు సీఎం గారు Messi will enter the game and they will also be part of this game in the లాస్ట్లో ఎండింగ్లో ఎంటర్ అవుతారు. తర్వాత there is ఒక ఫుట్బాల్ క్లినిక్. మెస్సీ గారి మెయిన్ అజెండా హైదరాబాద్ రావడం, ఈ టూర్ గో టూర్ రీజన్ ఏంటంటే.
అరే రే, గీ కొండక్క కేసు అయితే పెద్దగానే అయితట్టుందిగా. అవును మరి, నోరు మంచిదైతే ఊరు మంచిదంటారు. అచ్చం గిట్లే ఉంది మంత్రి కొండ సురేఖక్క ముచ్చట. ఇక చిలికి చిలికి వాన గాలి వాన అయినట్లు కేటీఆర్ కొండక్కపై వేసిన కేసు రోజుకింత ముదురుతుందిగా. గప్పట్లో కేటీఆర్ పై కొండ సురేఖ నోటికొచ్చినట్లు ఆరోపణలు చేసిందిగా. ఇక ఈ మాటలను నన్ను బాధించాయి, నా పరువుకు నష్టం తెస్తున్నాయని గప్పట్లోనే కేటీఆర్ కోర్టుకు పోయిండు. ఇక గా కేసు ముచ్చటే ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. మరిగా కేసు ఏడుదాకా వచ్చిందో ఓ పారి చూద్దాం పారి.
నోరు మంచిదైతే ఊరు మంచిదంటారు కదా. ఇక సరిగ్గా మన కాంగ్రెస్ మంత్రి కొండా సురేఖక్కకు బగ్గ సూట్ అవుతుంది పోరి డైలాగు. తాజాగా ఇప్పుడు కొండా సురేఖకు ప్రజాప్రతినిధుల కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసిందల్లా. రాజకీయ విమర్శలు చేయడానికి బదులు నాగార్జున కుటుంబంలోని వ్యక్తులకు కేటీఆర్కు అభ్యంతరకర సంబంధాలు అంటగట్టి చేసిన ఆరోపణలపై కేటీఆర్ 100 కోట్లకు పైగా పరువు నష్టం దాఖలు చేసిండు. ఇక ఆ పిటిషన్పై కోర్టు విచారణ జరుపుతుంది మళ్ళా. ఇక కేటీఆర్ వైపు నుంచి సాక్ష్యాలు నమోదు ప్రారంభమైంది. కోర్టుకు హాజరు కావాల్సి ఉన్న కొండా సురేఖ హాజరు కావడం లేదు. దీంతో కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసి వచ్చే ఏడాది ఫిబ్రవరి 5వ తేదీకి తదుపరి విచారణను వాయిదా వేసిందల్లా. ఇలాంటి కేసే ముందుగా నాగార్జున దాఖలు చేసిండు. ఆయన కూడా చాలా సీరియస్గా కోర్టులో ప్రొసీజర్ ప్రకారం అన్ని సాక్ష్యాలు ఇప్పించిండు. అయితే ఏం జరిగిందో ఏమో గానీ కొండా సురేఖ ఓ అర్ధరాత్రి క్షమాపణలు చెప్తూ ట్వీట్ చేసింది మళ్ళా. తర్వాత రోజే నాగార్జున తన ట్వీట్ను వెనక్కి తీసుకుండు. ఆమె చెప్పిన క్షమాపణతో నాగార్జున సుత సంతృప్తి చెందిండు. కానీ కొండా సురేఖ కేటీఆర్కు మాత్రం ఎలాంటి క్షమాపణలు చెప్పలేదు మళ్ళా. ఇక అలాంటి ఆలోచన కూడా చేయలేదు. దాంతో ఆ కేసు కొనసాగుతుంది. కొండా సురేఖ చేసినవి రాజకీయ విమర్శలు కాదు, అభ్యంతరకర వ్యాఖ్యలు.
రెండు కుటుంబాలలోని మహిళలను అవమానపరిచే మాటలు. ఇక ఆ మాటల వల్ల ఆయా కుటుంబాలపై సోషల్ మీడియాలో ఎన్నో రకాలుగా చర్చలు జరిగినాయి. ఇక మహిళా మంత్రిగా కొండా సురేఖ చేయవలసిన వ్యాఖ్యలు కాదని అందరూ అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే నాగార్జునకు సారీ చెప్పిన కొండా సురేఖ కేటీఆర్ విషయంలో మాత్రం న్యాయపరంగానే తేల్చుకుందామని అనుకుంటున్నారు. ఇక గప్పట్లో కొండా సురేఖ తనపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దాఖలు చేసిన 100 కోట్ల పరువు నష్టం కేసులో కోర్టు మంత్రి కొండా సురేఖకు మొట్టికాయలు వేసిన విషయం తెలిసిందే. ఇక ఆమె చేసిన వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరంగా ఉన్నాయంటూ మండిపడిందల్ల మళ్ళా. ఇగో బాధ్యత గల మహిళా మంత్రి ఇలాంటి కామెంట్స్ చేయడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని పేర్కొంది. ఇక కేటీఆర్పై కొండా సురేఖ వ్యాఖ్యలను హైదరాబాదు సిటీ సివిల్ కోర్టు సీరియస్గా పరిగణించింది. భవిష్యత్తులో ఇంకెప్పుడు ఇలాంటి అడ్డగోలుగా వ్యాఖ్యలు కేటీఆర్పై చేయొద్దని కొండా సురేఖక్కను ఆదేశించింది సుత. ఇక అత్యంత జుగుప్సాకరంగా ఉన్న ఈ వ్యాఖ్యలను మీడియా, సోషల్ మీడియా వెబ్సైట్లు, అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నుంచి తొలగించాలని ఆదేశాలు జారీ చేసింది సుత. ఇక యూట్యూబ్, ఫేస్బుక్, గూగుల్ సంస్థలకు కూడా ఈ వ్యాఖ్యలు ఉన్న వీడియోలను తొలగించాలని ఆదేశాలు జారీ చేసింది. ఇక కొండా సురేఖ వ్యాఖ్యలను ప్రసారం చేసిన, కథనాలు ప్రచురించిన మీడియా సంస్థలకు కూడా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ కామెంట్లకు సంబంధించి అన్ని కథనాలను సోషల్ మీడియా నుంచి తొలగించాలని ఆయా సంస్థలను కోరింది. కొండా సురేఖ వ్యాఖ్యలు సమాజంలో చెడు ప్రభావాన్ని చూపుతాయని, ఆమె వ్యాఖ్యలకు సంబంధించిన అన్ని కథనాలు, వీడియోలు పబ్లిక్ డొమైన్లలో ఉండవద్దని కోర్టు హుకుం అయితే జారీ చేసింది పోరి.
హా, బీఆర్ఎస్ బహిష్కర నేత జాగృతి అధ్యక్షురాలు కవితక్క మల్లోపారి మీడియా ముందుకు వచ్చిందిగా. ఎమ్మెల్సీ కవిత బీఆర్ఎస్ నేతలపై కేసీఆర్ పై బగ్గ ఫైర్ అయిందుల్లా. ఫోన్ ట్యాపింగ్ పై కవిత బాపు కేసీఆర్ పై మల్లోపారి ఘాటు వ్యాఖ్యలు చేసిందిగా. ఒక్కొక్కటి లెక్కలు తెలుస్తా, నాకు కూడా టైం వస్తుంది, నేను సుతా సీఎం అవుతా, అప్పుడు చెప్తా ఒక్కొక్కటి పని అంటూ కవితక్క వార్నింగ్ అయితే ఇచ్చిందుల్లా. ఇక మరి గా ముచ్చటేందో ఓ పారి అరుచుకొని వద్దాం పారి.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్ నేతలపైన అటు బీజేపీ నేతలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడిందల్లా. ఇక తనపై అనవసరమైన ఆరోపణలు చేస్తే నేతల అవినీతి చిట్ట మొత్తం విప్పుతానని, గుంట నక్కల్లాంటి వారిని వదిలిపెట్టనని వార్నింగ్ ఇచ్చింది మళ్ళా. ఇక హైదరాబాద్ బంజారాహిల్స్లోని జాగృతి కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చెప్పుకొచ్చింది మళ్ళా.
ఇక తర్వాత నేను కూడా ఏదో ఒక రోజు సీఎం అవుతానని, తనపై బురద జల్లుతున్న వాళ్లకు కాళ్ళు విరగ్గొడతానని కాన్ఫిడెంట్గా చెప్పుకొచ్చింది. ఇక తప్పుడు ఆరోపణలు చేసిన వాళ్ళ తోలు తీస్తానంటూ వార్నింగ్ ఇచ్చింది. బీఆర్ఎస్ 10 ఏళ్ల అధికారంలో ఉంటే తన భర్త పేరు ఎప్పుడూ రాలేదని, ఇప్పుడు కొందరు ఉద్దేశపూర్వకంగా తనతో పాటు తన భర్త పేరు కూడా రాజకీయాల్లోకి లాగుతున్నారని, వాళ్లను వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించిందల్లా. ఇకగా దేవుడి దయ వల్ల తనకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వస్తుందని, అలా వచ్చినప్పుడు ఖచ్చితంగా సీఎం అవుతానని, అప్పుడు ఏ ఒక్కరిని వదిలిపెట్టనని, వాళ్ళ కాళ్ళు విరగ్గొడతా, ఒక్కొక్కరికి తోలు తీస్తానన్నారు కవితక్క. ఇక పార్టీ నుంచి నన్ను వెళ్ళగొట్టారు, ఇంకా మీ కళ్ళు చల్లబడలేదా, మాపై ఎందుకు కక్ష అని ఆవేదన వ్యక్తం చేసిందల్లా. ఇక 2014లో బీఆర్ఎస్ పాలన నుంచి ఇప్పటి వరకు జరిగిన అన్ని అక్రమాలను బయటకు తీస్తానని హెచ్చరించింది సుత. తాను జాతిపిత మహాత్మా గాంధీ లాగానో లేక కేసీఆర్ లాగా అంత మంచిదాన్ని కాదని, నన్ను ఎవరైనా ఒకటి కొడితే రెండు దెబ్బలు తిరిగి కొట్టే రకాన్ని అని కూడా హెచ్చరించింది. ఇక కవిత తన టైం వస్తుందని చాలా నమ్మకంగా చెప్పుకొచ్చింది పోరి. కవితను గతంలో చాలా మంది షర్మిలతో పోల్చిరు. ఇలా పోల్చడానికి ఎన్నో సిమిలారిటీస్ ఉన్నాయి. ఇక ఇప్పుడు మరొకటి ఆ జాబితాలో చేరింది. గతంలో షర్మిల కూడా ఎంత కాన్ఫిడెంట్గా సీఎం అయ్యి మీ సంగతి తేలుస్తా అని ఓ సందర్భంలో బెదిరించిరో, ఇప్పుడు కవిత కూడా అలాగే బెదిరిస్తున్నారు. తనపై తన భర్తపై కబ్జా ఆరోపణలు చేసిరని వీరావేశంలో ప్రెస్ మీట్ పెట్టిన ఆమె లీగల్ నోటీసులు, ఇతర ప్రక్రియలను ఫాలో అవడంతో పాటు మరోసారి ఇలాంటి ఆరోపణలు చేయకుండా తమదైన శైలిలో హెచ్చరించిరిగా. ఆ హెచ్చరికకే తాను సీఎం కావడం. ఇక బీఆర్ఎస్ హయాంలో పరిశ్రమల భూములను నివాస భూములుగా మార్చారని, ఉద్యమ సమయంలో చాలా మందిని బెదిరించి డబ్బులు వసూలు చేశారని సంచలన ఆరోపణలు చేసుకొచ్చింది పోరి కవిత. ఇక బీఆర్ఎస్ అవినీతిని ప్రశ్నించే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చారని అన్నారుగా. హరీష్ రావుపై తాను ఆరోపణలు చేస్తే బీజేపీ నేతలు ఎందుకు స్పందిస్తున్నారని ప్రశ్నించింది. తన భర్త ఫోటో చూపిస్తూ బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఎందుకు మాట్లాడుతున్నారని మండిపడింది పోరిగా. ఇక కాంగ్రెస్తో కలిసి నేను బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులపై ఆరోపణలు చేస్తున్నానని అంటున్నారు. అలాంటి గుంటనక్కలకు చెప్తున్నా, నాపై అనవసరంగా దాడి చేస్తే మీ చిట్టా మొత్తం విప్పుతా. ఇది జస్ట్ టాస్ మాత్రమే, అసలైన టెస్ట్ మ్యాచ్ ముందుంది అని కవిత చెప్పుకొచ్చింది పోరి. ఇంకా గంట పతంగా తాను సీఎం అయినప్పుడు 2014 నుంచి జరిగిన అన్ని విషయాలపైన విచారణ చేయిస్తా అని స్పష్టం చేసింది. ఆడపిల్ల కదా అని తేలిగ్గా తీసుకుంటున్నారేమో, ఒక్కొక్కరికి తోలు తీస్తా, 2014 నుంచి జరిగిన అన్ని విషయాలపైన విచారణ జరిపిస్తామంటూ ఘాటుగా హెచ్చరించింది కవితక్క. ఇక మరి చూడాలి ఈ మాటల యుద్ధం ఏడుదాకా పోతుందో పో.
ఏళ్ళ బీఆర్ఎస్ పాలనలో నాకు ఏ దాంతో కూడా సంబంధం లేదు. నన్ను నిజామాబాద్ వరకు పరిమితం చేసిండ్రు.
5 ఏళ్ళే నేను యాక్చువల్గా ఉన్నది పవర్లో. ఆ 5 ఏళ్ళు ఎంపీగా ఉన్నప్పుడు ఢిల్లీ, నిజామాబాద్, హైదరాబాద్ పైరవీలు చేసుకోలే నేను ఎప్పుడు. నేను చాలా గర్వంగా ఫీల్ అయినా, నేను తెలంగాణ నుండి మొదటి ఎంపీగా పార్లమెంట్కి పోయినా అని. మీరేమో మేము ఆడ ఢిల్లీలో కొట్లాడుతుంటే ఈడ ఏసీ ఆఫీస్లా ఉండి పందికొక్కుల్లాగా కేసీఆర్ గారు నీడన ఏరి ప్రజల సొమ్ము తిన్నది కాకుండా ఉల్టా నా మీద వెకిలి ప్రయత్నాలు వేస్తే మాత్రం ఒక్కొక్కరిది కాళ్ళు ఇరగొడతా చెప్తున్నా నేను. నాకు ఇట్లాంటి భాష మాట్లాడడం ఇష్టం ఉండదు. ఇవాళ మాట్లాడక తప్పని పరిస్థితి అవుతున్నది. లేనిపోని అంటగట్టకండి. 10 ఏళ్లలో ఎన్నడూ ఎవ్వరు గవర్నమెంట్లో నా భర్త పేరు వినలేదు. ఇవాళ మీరు ఆయన మీద అలిగేషన్ చేస్తున్నారు, ఆయన ఫోన్ ట్యాప్ చేస్తారు, సిగ్గుండాలే, ఇంటల్లుడు ఫోన్ ట్యాప్ చేస్తారు, ఇటువంటి వెధవ ప్రచారాలు చేస్తారు. ఇంకా కళ్ళు చల్లబడతలేవా మీకు? పార్టీలకే నిలగొట్టారు కదరా బయటికి, ఇంకేంది?
తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికలైతే ఎట్టకేలకు ముగిసినాయిలా. ఇక ఎన్నికల రిజల్ట్స్ సుతా వచ్చేసినాయి మరి. అయితే ఎన్నికలో విజయం సాధించిన అభ్యర్థులు సంబరాల్లో మునిగి తేలుతుంటే ఇక ఓడిపోయిన అభ్యర్థులు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తుండ్రుల్లా. ఇక కొంతమంది అభ్యర్థులు డబ్బులు వంచి ఓడిపోయామని తీవ్ర ఆవేదన వ్యక్తం చెందుతూ తాము పంచిన డబ్బులను తిరిగి ఇచ్చేయాలంటూ డిమాండ్ సుత చేస్తుర్రు. ఇక మహబూబాబాద్ మండలంలోని సోమ్లా తాండాలోనూ అలాంటి ఘటనే చోటు చేసుకుంది. ఇక మరిగా ముచ్చటేందో ఓ పారి అరుచుకొని వద్దాం పారి.
తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికలైతే ఎట్టకేలకు ముగిసినాయి అల్లా. ఇక ఎన్నికల రిజల్ట్ సుతా వచ్చేసినాయి మరి. అయితే ఎన్నికల్లో విజయం సాధించిన అభ్యర్థులు సంబురాల్లో మునిగి తేలుతుంటే ఇక గదే ఎన్నికల్లో ఓడిపోయిన అభ్యర్థులు మాత్రం నెత్తి నోరు కొట్టుకుంటురు పోరి. అరే గిన్ని పైసలు వంచి కూడా గింత ఘోరంగా ఓడిపోయినామని అని లబోదిబం అంటురిగా. ఇక గట్ల ఓడిపోయిన అభ్యర్థుల అనుచరులు మాత్రం తాము పంచిన డబ్బులను తిరిగి ఇచ్చేయాలంటూ డిమాండ్ చేస్తుర్రు. ఇక ముచ్చట్లకు పోతే ఎన్నికల ముందు రోజు తాండాలోని ఓటర్లకు ఓటుకు 1500 రూపాయలు, ఇంటికి ఒక కోడిని కూడా ఇచ్చింది కాంగ్రెసు. అట్లనే కాంగ్రెస్ రెబల్ 2 అభ్యర్థులు పంపిణీ చేసిరు. ఇక ఎన్నికల్లో 17 ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థి ఇస్లావత్ సుజాత బాలాజీ గెలుపొందింది. ఓడిపోయిన కాంగ్రెస్ పార్టీని బలపరిచిన అభ్యర్థి భూక్యా కౌసల్య అలాగే భర్త దల్సింగు, కుమారుడు సందీపులు జెండా పట్టుకొని ఇంటింటికి తిరుగుతూ మీరు ఓటు వేయకపోవడం వల్లనే మేము ఓడిపోయాం, మాకు ఓటు వేసినట్లు కులదైవం జెండా పట్టుకొని ప్రమాణం చేయండి అంటూ చెప్పుకొచ్చిరిగా. ప్రమాణం చేయని పక్షంలో మేం పంపిణీ చేసిన డబ్బులు మాకు ఇవ్వండి అంటూ తిరిగి డబ్బులు వసూలు చేసిరు పోరిగా. పరిస్థితి ఉధృతంగా మారడంతోనే పోలీసులు రంగప్రవేశం చేసి అందరినీ చెదరగొట్టిరల్లా.
పరిస్థితి గట్ల సద్దుమణిగిందిగా. ఈ విషయంపై తండావాసులు మాట్లాడుతూ, మీ ముందే ఎన్నికల్లో నిలబడొద్దని చెప్పినామని, అయినా మీరు నిలబడ్డారు, ఓడిపోయారు. మేము డబ్బులు అడగలేదు, కోడి కూడా అడగలేదు, మాకెందుకు ఇచ్చారంటూ వారినే నిలదీసిరు పూరిగా. ఓడిపోయిన అభ్యర్థి భర్త మాట్లాడుతూ, ఈ ఓటమి ఎమ్మెల్యే, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిదని, మా అనుచరులతో తీర్థయాత్రలకు వెళ్లేందుకు డబ్బులు వసూలు చేస్తున్నామని చెప్పుకొచ్చింది.
మా కాలనీ ఏరి ఉంది, ఈ కాలనీ ఏరి ఉంది, ఈ కాలనీలో వచ్చిర్రు. నాకు ఫోన్ చేసిర్రు వీళ్ళు, ఇట్లా ఆగం ఆగం చేస్తారు, డబ్బులు వసూలు చేస్తారు, జెండాలు పట్టిర్రు, జెండా పట్టిస్తారు, అక్కడ స్వామి వాళ్ళకు ఇబ్బంది పెట్టి అది మొత్తం ఆ కోళ్ళు తీసుకున్నారు, డబ్బులు వసూలు చేసుకున్నారు. మేమైతే అడగలేదు. ఇట్లా దరిద్రం చేసుడే ఆ కుంటైనా బతిలాడి కాలు పట్టి ఇచ్చిండు. మేము ప్రాణం చేసుకున్నా నీకే పట్టించినా కూడా గొంతు పిసికి డబ్బులు వసూలు చేసిండు. ఎంతవరకు కరెక్ట్? ఎమ్మెల్యే వాళ్ళ అన్న, ఎమ్మెల్యే అన్న కొడుకు.
ఎమ్మెల్యే తండ సార్ ఇది. వాళ్ళ అన్న నిలబడ్డారు, వాళ్ళ వదిన. మేము ఓటు వేసినాం, వేసినా కూడా వేయలేదని మమ్మల్ని బలబంది చేసి పైసలు అసలు చేస్తారు. దేనికి న్యాయమా ఇది? 10 ఓట్లతోనే, ఎన్నో ఓట్లతో వేయకుండా ఉంటే సరే, 500 ఓట్లతో 200 ఓట్లతో మెజార్టీ తోటి వస్తేనే సరే వేయలేదని అడగొచ్చు. మేము 12 ఓట్లతోనే వచ్చింది కదా సార్, కావాలని మేము ఎందుకు చేస్తాం? ఇంత ముందు ఓడిపోయిందని మేము న్యాయంతో వేసినాం, అయినా కూడా వేయలేదని మా ఇంటి తాళం వేయడానికి వచ్చారు. ఇది కరెక్ట్ న్యాయమా? ఇది ఎక్కడైనా ఉందా? అనిపించండి సార్. మాకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మాత్రం, ఏమైనా జరిగితే మాత్రం వాళ్ళే బాధ్యత సార్. మా ఇంటికి మా తన్నకు నీళ్ళ రావట్లేదు, పొద్దు నుంచి అంత తాళాలు వేసిర్రు, అంత ఘోరం, చిన్నపిల్లలతోటి ఎంత చికాకంటే మీరు కూడా చూస్తారు సార్. ఇది పద్ధతి అసలు ఇది. వాళ్ళు ఇచ్చిన 1500 వసూలు చేసుకుంటారు సార్. సరే మేము వేసిందా వేయలేదా, మమ్మల్ని అయితే నమ్మకం ఉందనే వేసినాం కదా. ఏ ఫస్ట్ ఓడిపోయిండు, అది మనకు ఉండాలి, మన తండ పేరు ఉండాలనే వేసినాం. మరి ఎన్నో ఓట్లతోటి వచ్చినా కూడా వచ్చిండులే సరే, అన్ని ఓట్లతోటి వచ్చిండు కదా, మీరు వేయలేదని మమ్మల్ని బలవం చేయొచ్చు. మాట మాటకు ఏదైనా ఉన్నా కూడా కార్లీ కార్లీ అంటారు, దేనికంటారు? మేము తండ మనిషి కదా.
మళ్ళా భయపెడుతున్న బస్సు ప్రమాదాలు. తెల్లవారుజామున అయింది గీ బస్సు టక్కరు. మహబూబాబాద్లో వింత ఘటన. సర్పంచ్గా ఓడినందుకు పైసలెనక్కి ఇవ్వమంటుర్రు అభ్యర్థి. సురేఖక్కకు హైకోర్టు షాకు. కేటీఆర్ దావా కేసే గీళ్ళ ఫైటు.
నేను కూడా సీఎం అవుతా అంటున్నా కవితక్క. టార్గెట్ ఫిక్స్ చేసుకున్నట్లుందిగా మన కవితక్క. మెస్సీతో ఫోటోకు 10 లక్షలు, షాక్ అవుతుండ్రు పబ్లిక్. ఇక గివ్వుల్లా ఇయ్యాలటి బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుతా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి brk news, తెలుగోడి సత్తా మళ్ళా రేపత్తా.